వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. జిఎంఆర్ కాసేపట్లో కిందికి వస్తారు, మీరు లోపలికి వచ్చి వెయిట్ చేయండి అని చెప్పేసి పిఏ చెప్పిన తర్వాత మిత్ర అర్జున్ లోపలికి వచ్చి కూర్చుంటారు. ఈలోపు జిఎంఆర్ కిందికి వస్తూ ఉంటాడు. అందరు కలిసి హాల్లో వచ్చి కూర్చుంటారు. ఈలోపు జిఎంఆర్ మెట్లు తీక్కుంటూ వస్తుండగా చాటుగా ఉన్న లక్ష్మి కింద వాళ్ళందరినీ చూస్తూ గమనిస్తూ ఉంటుంది. మిత్ర అర్జున్ కూడా అక్కడే ఉంటారు. ఇక జిఎంఆర్ నడుచుకుంటూ వస్తూ ఉంటే మిత్ర చాలా చాలా సంతోషపడుతుండగా ఇక జిఎంఆర్ వచ్చి కూర్చొని ఉంటే మిత్ర అర్జున్ ఇక కాస్త మంది బిజినెస్ మ్యాన్లు కూడా అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. జిఎంఆర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, చూడండి మీకు అందరికీ కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పదలుచుకున్నాను. మీరందరూ కలిసి నాతో ప్రాజెక్టు చేయాలని ఆతృత చూపిస్తున్నారని నాకు బాగా తెలుసు. నా ప్రాజెక్టుని చాలా సమర్థమైన వ్యక్తికే అప్పచెప్పాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరో కూడా నేను చూసుకోవాలి. ఇక నుంచి నా వ్యాపారం మొత్తం నా కూతురు సంయుక్త చూసుకోబోతుంది. రేపు నా కూతురు సంయుక్త అమెరికా నుంచి ఇండియాకు వచ్చేస్తుంది. నా కూతురు ఇండియాకు వస్తుంది కదా, ప్రతి ఒక్క వ్యాపారం నా కూతురు చేతిలో పెట్టబోతున్నాను. ప్రతి ఒక్క వ్యాపారం కూడా నా కూతురు చూసుకోబోతుంది. ఎవరు సమర్థతలో అప్పుడు నా కూతురు వచ్చి ఇక తనకు నచ్చితే ఆ వ్యాపార ప్రాజెక్టు తన చేతుల నుంచి ఇక తనకు నచ్చిన సమర్థత వాటిలో చేతిలో జిఎంఆర్ చెప్తుండగా అర్జునును మిత్ర ఇక వింటూ ఉంటారు. ప్రస్తుతం లక్ష్మి పైనుంచి జిఎంఆర్ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇట్రా అర్జున్ ఇట్రా అని చెప్పేసి ఇక జిఎంఆర్ పక్కన నిలబెట్టుకొని ఇక మిత్ర చెయ్యి అర్జున్ చెయ్యి జిఎంఆర్ పట్టుకొని ఇక ఎవరైతే సమర్థులో నా కూతురు వాళ్ళకు ప్రాజెక్టు అప్ప చెప్తుంది, స్నేహభావంతో ఉన్న వారికే నా కూతురు ప్రాజెక్ట్ అప్ప చెప్తుందని చెప్పేసి జిఎంఆర్ ఇక మిత్ర చేపట్టుకొని అర్జున్ చేపట్టుకొని అలా కలుపుతూ స్పీచ్ ఇస్తూ ఉంటారు. ఇక లక్ష్మి పైనుంచి గమనిస్తూ ఉంటుంది. రెగ్యులర్ ఎపిసోడ్ ఇక సీరియల్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.